హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి కూడా చిన్న రిక్వెస్ట్. అన్న పేరు వచ్చి అస్రఫ్ అనేసి. అన్న మామూలుగా సగటు ఏదో పని చేసుకుని బతుకోడు అనమాట. అన్నకి ఒక యాక్సిడెంట్ అయ్యింది. అంటే ఈయనేం గుద్దలేదు కానీ వేరే వాళ్ళు వచ్చి గుద్దారనమాట. అప్పుడు ఈ కాల్ ఉంది కదా, ఈ కాల్ అంతటికి ప్లేట్లు వేసి అప్పుడు ఆపరేషన్ చేశారు. తర్వాత కోలుకొని ఒక కాయగూరల అంగడి కాడ పని చేసుకుంటూ ఉండేవాడు. ఈసారి రెండోసారి కూడా మరీ యాక్సిడెంట్ అయింది. కొంతమంది ఎవరో బైక్ పర్సన్స్ ఏదో వచ్చి గుద్దేయడం వల్ల ఆ, ఇప్పుడు ఈ కాలు తొడ అంతా మొత్తం డ్యామేజ్ అయిపోయింది. మొత్తం ఈ కాలు అన్నిటికీ ఇప్పుడు ప్లేట్స్ అయితే పెట్టారు. దాదాపు అరవై మూడు కుట్లు దగ్గర దగ్గర పన్నాయన్నమాట. అండ్ ఇప్పటికే చాలా రోజులు అయింది, పరిస్థితి అయితే ఏం బాగలేదు. తర్వాత యాక్సిడెంట్ అయినప్పుడు తలకు కూడా కొన్ని దెబ్బలు అయితే తగిలినాయన్నమాట. ఫ్రెండ్స్, అన్న పరిస్థితి అయితే చాలా బాగలేదు. అండ్ మీరు కూడా ఏమన్నా తోచినంత అయితే సహాయం చేయండి. మనలో ఎవరికైనా బాగలేనప్పుడు మనము కొంచెం పాపం పుణ్యం అంటూ ఉండాలా. ఫ్రెండ్స్, ఇటువంటి పరిస్థితి ఎవరికి రాకూడదు అని కోరుకోవాలి మనము. అండ్ ప్రెజెంట్ అయితే అన్న వాళ్ళ సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉందన్నమాట. అండ్ మీకైతే ఫోన్ పే నంబర్ అయితే ఇస్తాను, మీకు తోచినంత సహాయం చేయండి. లేదంటే షేర్ చేసి పది మందితో పంచుకోండి. అండ్ మీకు తోచినంత, అది నూరు కానీ యాభై కానీ ఎంతనా కానీ మన వంతు ఒక సాటి మనిషికి సహాయం చేద్దాం అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే తీస్తున్నాను. సో చూశారు కదా, ఒక కాలు ఈ పైన నుంచి కింద వరకు అంతా డ్యామేజ్. ఈ మధ్యలో కూడా మనం ఈ జాయింట్ ఉంటుంది కదా, అక్కడ కూడా ఒక ఆరు ఏడు రా- అంటే నట్లు అట్లాంటివి ఇంత ఇంత దింపినారు, బోల్టాలు అట్లాంటివి.
బోల్టాలు బోల్టాలు
ఫ్రెండ్స్, చాలా దీన పరిస్థితి. మీరందరూ కూడా తప్పకుండా సహాయం చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఇల్లు కూడా వీళ్ళు ఆ, బాడిగ ఇల్లే, సొంత హౌస్ కూడా లేదు. నెల అయితేనే ఇంటి బాడిగ ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఈ మనిషి కోలుకొని ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళని కూడా చిన్న పిల్లోళ్ళు, ఆ పిల్లోళ్ళు ఆ పిల్లోళ్ళని కూడా చూసుకోవాలా. కనుక మనం అందరూ కూడా మానవతా దృక్పథంతో మనకు తోచినంత అయితే సహాయం చేద్దాం. ఈ ఫోన్ పే నంబర్కి తప్పకుండా మీకు తోచినంత సహాయం చేయండి. ఫ్రెండ్స్, ఇటు ఆపద సమయంలోనే మనం సాటి మనిషికి చేసే సహాయమే తిరిగి మనకి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది. అందరికీ చేతులు ఎత్తి మొక్కుతున్నా అండ్ హెల్ప్ హెల్ప్ చేయండి తోచినంత. ఫ్రెండ్స్, చూశారు కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ ఫస్ట్ హెల్ప్ మా పెద్దయ్య. అదే
ఇంకా ఐదు వందలు.
ఫ్రెండ్స్, చూశారు కదా, మా ఊతురు పెద్దయ్య బంగారం లాంటి మనిషి. అట్టనా? ఆ? ఇంకా చాలా మంది హెల్ప్ చేస్తారు. ఆ హెల్ప్ తో నువ్వు బాగా తిని ఆ ధైర్యంగా మది నువ్వు కోలుకొని ఆ మరి నీ కుటుంబాన్ని పిల్లల్ని బాగా చూసుకో. ఓకే, ఆల్ the best.
ఏం కాదులే, అయితే ధైర్యంగా తిరుగుతా అవుతుంది, ఏమైతుంది.
ఏం బాధపడద్దు, ధైర్యంగా ఉండు, ఓకే.